చైతన్యపురిలో లయోలా జూనియర్ కాలేజీ ఆవరణలో ఫాతిమానగర్ ఆడరోషన్ సంస్థ ఆధ్వర్యంలో తొంభై కుట్టు మిషన్లు, నాలుగు బ్యూటీషియన్ చైరు మరియు సంస్థ ద్వారా శిక్షణ పొందిన నూట నలభై ఐదు మందికి సర్టిఫికెటు జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి K Venkatesh, mother sister Anees అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి కె వెంకటేష్ మాట్లాడుతూ సంస్థ ద్వారా శిక్షణ పొంది తమ సొంత కాళ్లపై నిలబడిన మహిళలను చూస్తే ఆనందంగా ఉందన్నారు. ఇష్టంతో పనిచేస్తే విజయాలు సాధిస్తారు. సంస్థ వారు మహిళలకు శిక్షణ ఇవ్వడం చూస్తే సమాజం పట్ల వారికున్న బాధ్యతలను గుర్తు చేస్తుందని చెప్పారు. మహిళల నైపుణ్యం కోసం పనిచేయడం సంతోషంగా ఉందని, సంస్థ అందజేసే పథకాలను సద్వినియోగం చేసుకుని కుటుంబానికి ఆర్థికంగా అండగా ఉండడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. ప్రతి మహిళ చట్టాలపై అవగాహన కలిగి ఉండాలని అన్నారు. సిస్టర్ ప్రీత మాట్లాడుతూ మహిళల శక్తి చాలా గొప్పది, మహిళలు సహనం ఎక్కువ, సమాజంలో స్త్రీల పాత్ర కీలకమైందని అన్నారు. ప్రభుత్వం అందజేస్తున్న సంక్షేమ పథకాలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిస్టర్ ప్రీత, లయోలా కళాశాల principal father Alex, mother Anees, project director sister Jissa, project coordinator sister Deepti, legal adviser Mahesh, సంస్థ ప్రతినిధులు మర్రి మల్లేశం, శ్రీనివాస్ రెడ్డి, రమేష్, రూప, స్రవంతి, మౌనిక, జమున, పద్మ, సరిత, రెండు వందల అరవై ఐదు మంది మహిళలు పాల్గొన్నారు.
మీరు చేయాల్సింది కస్టమర్స్ నమ్మకాన్ని పొందాలి. నమ్మకాన్ని పొందాలంటే ఎలాగా? ఒక కస్టమర్ వచ్చారంటే వాళ్ళకి కావాల్సిన రీతిలో మీరు వాళ్ళ యొక్క బట్టల్ని కుట్టడం, అదేవిధంగా ఈవెన్ డబ్బులు తీసుకోవడంలో కూడా మీరు కొద్దిగా రీజనబుల్గా తీసుకుంటే ఆ కస్టమర్ ఒక కస్టమరు నలుగురు కస్టమర్స్కి తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. అలా చేయకుండా ఫస్ట్ టైం వచ్చినప్పుడు మళ్ళీ రాకుండా చేయొద్దు. మీరు చేయాల్సింది ఏంటంటే ఇంప్రూవ్ కావాలి ప్రతిరోజు. ఓన్లీ వీళ్ళు ట్రైనింగ్ ఇచ్చారు ఎలా కుట్టాలి అనేది, అవునా? ఫర్ ఎగ్జాంపుల్ ఇంజనీరింగ్ స్టూడెంట్ ఉంటాడు, బీటెక్ చదువుతారు, దాంట్లో ఏ విధంగా చేయాలనేది చెప్తారు. ప్రాక్టికల్గా రంగంలో మనమే నిలవాల్సింది. అంటే వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత హార్డ్ వర్క్ చేస్తే ఎక్స్పీరియన్స్ తర్వాత ద్వారా పర్ఫెక్షన్ అనేది వస్తుంది. అదేవిధంగా బ్యూటీషియన్ కోర్సు నేర్చుకునే వాళ్ళు, మా ఆవిడ వెళ్తూ ఉంటుంది బ్యూటీ పార్లర్కి, ఇది వీటికి ఏమంటారు, ఐబ్రోస్, ఐబ్రోస్.